కాలరెగరేసిన ఏలూరులో అడ్రస్ లేకుండా పోయింది పార్టీ. జిల్లా అధ్యక్షుడి నుంచి నగర అధ్యక్షుడు, రూరల్ అధ్యక్షుడి దాకా అంతా గుడ్ బై చెప్పేశారు. చివరికి నగర మేయర్ కూడా అదే బాట పట్టారు. ఇక కార్పొరేటర్లు కూడా కూడబలుక్కొని గోడ దూకేస్తారా? ఏలూరు కార్పొరేషన్ పై టీడీపీ జెండా ఎగరబోతోందా? టీడీపీ ఎమ్మెల్యే అక్కడి ఫ్యాన్ రెక్కల్ని పూర్తిగా విరిచేస్తారా?
మూలిగే నక్క మీద తాటికాయ పడడం అంటే ఇదే. సార్వత్రిక ఎన్నికల్లో ఘోర ఓటమితో కోలుకోకముందే దెబ్బ మీద దెబ్బ వేస్తూ వైసీపీని మరింత కుంగదీస్తోంది అధికార కూటమి. ఒక్కసారి గేట్లు తెరిస్తే వైసీపీలో ఎవరూ మిగలరని ఎన్నికల సమయంలో హాట్ కామెంట్స్ చేసిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నంత పని చేస్తున్నారు. అక్రమంగా నిర్మించారంటూ వైసీపీ జిల్లా కార్యాలయ భవనాన్ని కట్టడి చేయడంతో మొదలుపెట్టి అద్దె భవనంలో ఉన్న వైసీపీ కార్యాలయాన్ని కూడా ఖాళీ చేయించడంతో ఏలూరులో వైసీపీ అడ్రస్ లేకుండా పోయిందట. ఎప్పుడైతే ఏలూరులో వైసీపీ ఆఫీసును ఖాళీ చేయించారో అప్పట్నుంచి పార్టీలో పెద్ద తలకాయలన్నీ పడిపోతుండడం పార్టీని నమ్ముకున్న క్యాడర్ని దిగ్భ్రాంతికి గురిచేస్తోందట. ఏలూరు ఎమ్మెల్యేగా 7 సార్లు పోటీ చేసి 3 సార్లు గెలిచి గత జగన్ సర్కారులో డిప్యూటీ సీఎంగా కూడా పనిచేసిన ఆళ్ల నాని అనూహ్యంగా పార్టీ వీడారు. జిల్లా పార్టీ అధ్యక్ష బాధ్యతలకు, ఏలూరు నియోజకవర్గ బాధ్యతలకు గుడ్ బై చెప్పడమే కాకుండా పార్టీలో ప్రాథమిక సభ్యత్వానికి కూడా ఆళ్ల నాని రాజీనామా చేశారు. దీంతో అప్పటిదాకా పార్టీలో ఉండాలా వద్దా అని సంకోచిస్తూ వచ్చిన నేతలంతా ఒక్కసారిగా పార్టీ వీడుతుండటంతో ఏలూరు వైసీపీ పూర్తిగా ఖాళీ అయ్యే పరిస్థితి వచ్చేసిందట. ఏలూరులో ఆళ్ల నాని తర్వాతి స్థానంలో ఉన్న నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు దంపతులు కూడా ఇప్పుడు వైసీపీకి గుడ్ బై చెప్పేశారు. వెంటనే లోకేష్ సమక్షంలో వారు టీడీపీలో చేరడంతో గేట్లు తెరుచుకున్నాయంటూ వైసీపీ నేతలు క్యూ కట్టేస్తున్నారట. వాస్తవానికి 2014లో టీడీపీ నుంచి మేయర్గా గెలిచి 2019 ఎన్నికల ముందు వైసీపీలో చేరారు నూర్జహాన్ దంపతులు. 2021లో మళ్లీ వైసీపీ నుంచి మేయర్గా గెలుపొందిన నూర్జహాన్, కార్పొరేషన్ కోఆప్షన్ మెంబర్గా ఉన్న ఆమె భర్త పెదబాబు మళ్లీ టీడీపీ తీర్థం పుచ్చుకోవడంతో 30 మంది కార్పొరేటర్లు కూడా వారితో పాటే టీడీపీలోకి వెళ్లిపోతున్నారని ఊహాగానాలు జోరందుకున్నాయట. ఈడా మాజీ చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, ఏఎంసీ మాజీ చైర్మన్ మంచెం మైబాబు, కార్పొరేటర్ బొద్దాని అఖిలప్రియ మాత్రమే మేయర్ దంపతులతో పాటు లోకేష్ సమక్షంలో టీడీపీలో చేరడంతో మేయర్ వెంట వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలోకి వస్తారా లేదా అన్న చర్చ తెరమీదికి వచ్చిందట.
ఏలూరులో 50 డివిజన్లలో వైసీపీకి 47 స్థానాలతో భారీ విజయాన్ని సాధించింది. కార్పొరేషన్ ఎన్నికల్లో టీడీపీ కేవలం ముగ్గురు కార్పొరేటర్లతో సరిపెట్టుకోగా, ఎన్నికల ముందు ముగ్గురు కార్పొరేటర్లు వైసీపీ నుంచి టీడీపీలోకి జంపు చేశారు. మిగిలిన 44 మందిలో తాజాగా మేయర్ నూర్జహాన్, మూడవ డివిజన్ కార్పొరేటర్ బొద్దాని అఖిలప్రియ కూడా టీడీపీలోకి జంపు చేయడంతో వైసీపీకి ఇంకా 42 మంది కార్పొరేటర్లున్నారు. త్వరలో వీరిలో 30 మంది వరకు కార్పొరేటర్లు వైసీపీ నుంచి టీడీపీలోకి వస్తారని ప్రచారం జరుగుతోంది. అయితే వారందరికీ టీడీపీ నుంచి గ్రీన్ సిగ్నల్ రానట్లు మరో ప్రచారం జరుగుతోంది. మ్యాజిక్ ఫిగర్ 26 మంది ఉంటేనే ఏలూరు కార్పొరేషన్పై టీడీపీ జెండా ఎగరబోతుంది. మేయర్ పదవిలో నూర్జహాన్ కొనసాగుతారని, త్వరలో భారీగా వలసలు ఉంటాయని టీడీపీలో చేరిన మేయర్ దంపతులు స్పష్టం చేశారు. గత మూడేళ్లు అభివృద్ధి చేయలేకపోయామని, మిగిలిన రెండేళ్లు కూటమి సర్కార్ సహకారంతో నగరాన్ని అభివృద్ధి చేస్తామని మేయర్ భర్త పెదబాబు ప్రకటించడం చర్చనీయాంశమైంది. ఏలూరు అభివృద్ధి జరగడం లేదని తెలిసినా ఇంతకాలం వైసీపీలోనే ఉండి ఇప్పుడు ప్రభుత్వం మారడంతో మళ్లీ పదవి కోసం టీడీపీలోకి వచ్చారా అంటూ వలస రాజకీయాలపై కొందరు అసహనం వ్యక్తం చేస్తున్నారట. మొత్తానికి ఏలూరులో వైసీపీ ఖాళీ అవుతుండడం, పార్టీ కార్యాలయం కూడా లేక అడ్రస్ గల్లంతైన వైసీపీ నుంచి ఇంకెంతమంది నేతలు వెళ్లిపోతారన్న చర్చ అయితే నడుస్తోంది. జడ్పీ చైర్మన్ ఘంటా పద్మశ్రీ ప్రసాద్ కూడా పార్టీ విడబోతున్నారనే ఊహాగానాల్లో నిజమెంత? వలస నేతలతో టీడీపీ హౌస్ఫుల్ అయితే పార్టీని నమ్ముకున్న తమ్ముళ్లతో పాటు కూటమి మిత్రుల భవిష్యత్ ఏంటనేది పెరుమాళ్లకే ఎరుక.